రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన వానాకాలం సీజన్ అయిపోయేపటికి రైతు పెట్టుబడి కింద రైతు పెట్టుబడి సాయం కింద ఇవ్వబోతున్న వానాకాలం సీజన్ సంబంధించిన ఎకరానికి చొప్పున 7500 రూపాయలు మాట ఇచ్చి మనకైతే మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎప్పటి నుంచి అనేది ఈ 7500 రూపాయలు అనేది జమ కాబోతున్నాయో మనకైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన డబ్బులు అనేవి ఈరోజు విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది పోయిన వీడియోలో. సో ఈ డబ్బులు అనేవి విడుదల చేశారా చేయలేరా, మనకైతే ఈ డబ్బులు అకౌంట్లో ఏ రోజు రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి, అవతల ఎల్లుండి పడతాయా, అసలు ఎప్పుడు పడతాయో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకున్నామండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వానాకాలం రైతుకు సంబంధించిన 7500 రూపాయలు ఎన్ని ఎకరాల వారికి జమ కాబోతున్నదో, ఎన్ని రోజులలో జమ కాబోతున్నాయో, మొదటి విడతలో రైతు రుణమాఫీ కాని వాళ్ళు, రెండో విడతలో రైతు రుణమాఫీ కాని వాళ్ళు, మూడో విడతలో ఎప్పుడు రైతు రుణమాఫీ చేస్తారని చెప్పి హామీ ఇచ్చారో, 1, 2, 3 విడతలో కాని వారు కూడా ఎప్పుడు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేస్తారో పూర్తి అప్డేట్ అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. So welcome back to our YouTube channel Crick Signature YouTube channel. So వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేసిన తర్వాత మనకైతే సమయం 3 గంటలకి మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో విడత చాలు చేయగానే, సో దాని తర్వాత మూడో విడత అర్హులై ఉన్న 2 లక్షల రూపాయలు రుణాలు తీసుకున్న 2 లక్షల పైన తీసుకున్న రుణాలు తీసుకున్న వారికి ఈ డబ్బులు అనేవి రుణమాఫీ అకౌంట్లకు పంపజేసి, దాని తర్వాతనైతే మనకైతే ఎవరైతే రైతు భరోసా కింద అర్హులై ఉన్నారో సో వారికి కూడా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 6 ఎకరాల లోపు ఉన్న వారికి ఈరోజు మనకైతే 3 గంటలకైతే చాలు చేయడం అయితే జరిగింది. అలాగే రైతు రుణమాఫీ కూడా ఈరోజు 3 గంటలకు అనేది ఇంతకుముందు 2:30 నిమిషాలకి అయితే చాలు చేయడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే అకౌంట్లో కూడా డబ్బులు అనేది కొన్ని జిల్లాల వారికి కొంతమందికి అయితే పడడం అయితే జరిగింది. సో పూర్తిగా మనకైతే రానున్న వారం రోజులలో ఈ రైతు భరోసా 7,500 రూపాయలు, రైతు రుణమాఫీ మనకైతే 2 లక్షల మూడో విడత ఈ డబ్బులు కూడా మనకైతే రేపటి నుంచి పూర్తి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పూర్తి అన్ని జిల్లాల వారికి అన్ని రైతన్నుల అకౌంట్లకి ఈ డబ్బులు అనేవి జమగా మనకైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో నేరుగా మనకైతే ఎవరైతే ఇంకా రైతు రుణమాఫీ డబ్బులు కాలేవో సో వారికి కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎకరానికి 7,500 రూపాయలు పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ సంబంధించిన ఈ డబ్బులను కూడా మనకైతే రేపు పొద్దున్న 9 గంటల నుంచి ఖాతాలోకి వర్కింగ్ డేస్ ఎప్పుడైతే ఉంటుందో ఆ వర్కింగ్ డేస్లో అన్ని వర్కింగ్ డేస్లో 7,500 రూపాయలు మనకైతే రేపటి నుంచి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.